జతలు పోటీకి ఆశీలు కావాలి. వచ్చిండు అడిగాడు. నీ రాక కోసం సర్వజనం వెయిటింగ్ చేశారు దుబాయ్ అన్న. దుబాయ్ సైడ్ వచ్చిందన్న, దుబాయ్ సైడ్
ఉండకూడదు. కొట్టుకోండి, ఎద్దులు కట్టి నాకిన చోట ఉండకూడదు.
కానీ ఆ దుబాయ్ అన్న కానీ కొట్టు, వచ్చే సంవత్సరం 20,000 పెడతానికి కొట్టు.
అన్న
4 బిల్డింగ్లకు సెంటరింగ్ కొట్టి.
అది
ఓకే అన్నా సుబ్రహ్మణ సుబ్బన అన్నా
పెట్ట అన్నా అన్నా చాలా సల్మాన్ అటు అన్న తెలుసు
చాలా అన్నా రాన్న.
దుబాయ్ అన్నకి ఇద్దరు ఇద్దరు వేయండి. కానీ ఆడ ఆడ ఆడ
జత యజమానికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువతో సత్కారం.
క్లాస్ క్లాస్ కొట్టండి.
గట్టిగా క్లాస్ కొట్టాలా? క్లాస్ కొడితే రైల్వే ట్రాక్ కదలాలా? బాబా ఎవరున్నారు పైకి? షేక్ కరిమల గారు తల బాగా వేయించి పగ్గాలు చేతబట్టి జతలు పోటీకి ఆహ్వానిస్తున్నారు. అన్నా కరిమల వచ్చే సంవత్సరం ఫస్ట్ పేజ్ 1,00,000 రూపాయలు పెడతానని తిప్పాలి బాగా. ఓకే తిప్పు మరి, ఎన్నిసార్లు పట్టుకుంటే అన్ని పదులు అంతే. తిప్పుకు 10,000 లెక్కేసుకున్నా అది అయిపోయింది. 10 చుట్లు 1,00,000 రూపాయలు వచ్చే సంవత్సరం తిరునాళ్ళకు. ఓకే జాగ్రత్త పడేనా. పరకాల కాశయ్య గారు తల బాగా బిగించి పగ్గాలు పెట్టి తిప్పు. అంతే, తిప్పుకు 10,000, 10 సార్లు అయితే 10 పదులు 1,00,000.
నా ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి PVSR bulls ఉన్నాయన్న. సెకండ్ ప్లేస్లో వచ్చేసి కట్టుబడి రోలు మేడం గారు ఉన్నారన్న. మూడో ప్లేస్లో వచ్చేసి GNR bulls జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారు ఉన్నారన్న. నాలుగో స్థానంలో ఆర్కే బుల్స్ అనుకుంటానా.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, యశ్వత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద 9వ జతగా పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నాయని వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, ఇద్దరు యజమాని సారథి.
దిగుతాయి రేపు పెడితే కాడి కాడి మనిపో దిగుతాయి. ఇద్దరు అన్నదమ్ములు.
మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, యశ్వత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నాయి. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గాయం శ్రీనివాసరెడ్డి గారు, తర్లుపాడు మండలం వైఎస్ఆర్సీపీ లీడర్, పోతలపాడు గ్రామం, పోతలపాడు మండలం, సారీ తర్లుపాడు మండలం. రెండో బహుమతి 50,000 రూపాయలు శ్రీ వెలుగు కాశారావు సన్నా పుల్లారావు గారు, జనసేన పార్టీ మండల నాయకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. మూడో బహుమతిగా 40,000 రూపాయలు శ్రీ ఏవో మహేందర్ రెడ్డి సన్నాపు నర్సారెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. నాలుగో బహుమతి 30,000 రూపాయలు శ్రీ ఎన్న ఇందిరా హనుమారెడ్డి గారు, ZPTC Tarlupadu, VSR group chairman, Markapuram. ఐదో బహుమతి 20,000 రూపాయలు క్రీస్తులు వాడల వెంకట సుబ్బయ్య ధర్మపతి సుందరమ్మ, క్రీస్తు వాడల సుబ్బరామయ్య అయ్యారు, వీరి ధర్మపతి సత్యవతి, వీరి కుటుంబ సభ్యులు, వాడల మురళీబాబు ధర్మపత్ని సుబ్బులు, వీరి కుమారులు వాడల రాకేష్, వాడల పవన్ కుమార్.
రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఆరవ బహుమతి 15,000 రూపాయలు శ్రీ సూర్యరెడ్డి రమణారెడ్డి సన్నా పెద్దరెడ్డి గారు, మిట్టమిదిపల్లి గ్రామం, మార్కాపురం మండలం వారు 10,000. శ్రీ ఎన్న రాజా రామరెడ్డి సన్నా చిన్న కాసిరెడ్డి గారు, జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్ తర్లుపాడు వారు 5,000 రూపాయలు. వారిరువురు సంయుక్తంగా ఆరవ బహుమతిగా 15,000 రూపాయలు. ఏడవ బహుమతిగా 10,000 రూపాయలు శ్రీ భీమనమైన చిన్నపుల్లయ్య గారు, సన్న పెరిగయ్య గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం ఎనిమిదవ బహుమతికి 8,000 రూపాయలు. శ్రీ పరికాల కాసయ్య సన్నా కాసయ్య గారు 5,000, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. షేక్ కరీముల్లా గారు 3,000 రూపాయలు దుబాయ్ తర్లుపాడు అందుబాటులో ఉండాలి వాళ్ళు కూడా. యాక్సిలేటర్ తొక్కితే 150 లేయాలి నాకేదో. మూడవ రౌండ్ మీద 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అలాగే ఈ రోజు సీనియర్ విభాగానికి కమిటీ వారు 8 బహుమతులు ప్రకటించారు. పోటీలో 11 జతలు పాల్గొనగా మిగతా 3 జతలు కూడా జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ కమిటీ వారు ప్రకటించారు.
దండా సుబ్బారెడ్డి ధర్మపతి నాగార్జున గారు టిప్పలగుట్టు పోతలపాడు వారు 10,000 రూపాయలు. శ్రీ గాయం శ్రీనివాసరెడ్డి వారి ధర్మపతి నారాయణమ్మ పోతలపాడు సన్న గాయం వీరారెడ్డి కీశ్వరి వెంకటలక్ష్మ వారు 5,000 రూపాయలు ప్రోత్సాహ బహుమతిగా అందజేశారు. బహుమతి కూడా 5,000 కింద 3 జతలకు. అలాగే శ్రీ నీలంబాడి అమ్మవారి బ్రహ్మోత్సవం పురస్కరించుకొని గాలి పెద్దరంగారెడ్డి కుమారుడు గుండారెడ్డి నాయకుల వారు ప్రతి సంవత్సరం కూడా 2 రోజులు ఉదయం కూడా అల్పాహారాన్ని అందజేశారు. అలాగే కోర్టులో డాక్టర్ మెయింటైన్ చేసిన వారు శ్రీ నడికట్ట చిన్న వెంకట సుబ్బారెడ్డి ధర్మపతి రామసుబ్బమ్మ వీరి కుమారుడు అశోక్ రెడ్డి నాగార్జున రెడ్డి స్వామి తల్లుగారు. నాలుగో రౌండ్గా 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు వెస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
4 రౌండ్లు ఇంకా లాగినాక అప్పుడు
ప్రదర్శన నిమిత్తం కోర్టులో వాటర్ను స్వాగతం చేసిన వారు కేవీఆర్ సన్స్ గణేష్ మినరల్ వాటర్ తల్లువారు, KVR RK grand family restaurant, KVR health movies తల్లువారు, professor K Satyanarayana Sambasivareddy. అలాగే గత సంవత్సరం రికార్డు ఉంది సుబ్రహ్మణ్యేశ్వరుడు భూమా గోవర్ధన్ రెడ్డి పిల్లలాపురం రంగనాడు 2597 అడుగుల 7 అంగుళాల దూరం ఉంది రికార్డు. అధిగమిస్తే కమిటీ వారు ప్రోత్సాహం ఉంది. మరి 2597 అడుగుల 7 అంగుళాల దూరం పాత రికార్డు అట్లే ఉంది. మరి క్రాస్ చేయాలా? చేస్తేనే తల్లి మాట ఆశామాష కాదు, పెద్దల కూడా మంటలు మండాలా.
అన్న మన లెఫ్ట్ సైడ్ గిత్తన్న సాంబా వచ్చేసి
ఐదవ రౌండ్గా 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పాలా, జనాలలో కరెంటు లేదు.
లెఫ్ట్ సైడ్ గిత్తన్న.
ఇప్పుడే రైలు పోయింది, కరెంటు పోయింది. 60 సెకండ్లు ముందుగా కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 60 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది.
ఇప్పుడు ఇటు వచ్చేటప్పుడు
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ గ్రామం, పాండ్యమండలం, నంద్యాల జిల్లా వారితో పోటీలు కొనసాగుతున్నవి. సుబ్రహ్మణ్యేశ్వరుడే అవకాశం వచ్చింది, జారిపోతే రాదు. ఆగు పచ్చగట్ట పచ్చగట్ట పులుకట్ట రెండుంటే చూడాలి. ఆకుపచ్చ పసుపచ్చ
పింక్
అన్ని పచ్చకట్టలే.
కలర్ టీ షర్ట్ పట్టుకున్న అతనన్న సాంబార్ పేరు వచ్చేసి గిత్త పేరు
మొదటి బహుమతి 60,000 రూపాయలు. అవకాశం చేతికి వస్తే జారిపోతే మరి.
అన్న. మొదటి స్థానంలో వచ్చేసి
అనా జనాలతో బయటికి పోవాలన్నా. ఆరో రౌండ్గా 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. భారీ మెజార్టీ దిశగా దూసుకెళ్తున్నవి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్వత్తు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
కుర్రా వెంకటేష్ యాదవ్.
ఊరు నాది కాదు, సమస్య నాది కాదు, వీళ్ళంతా నాది కాదంటేనే ఇలా ఉంది. ఊరు నాది, సమస్య నాది, వీళ్ళంతా నా వాళ్ళంటే కొడకా తట్టుకోగలవా? 10 10 10 తరాల నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటే వణుకు పుట్టాలా?
పోతే 8 చెప్తే ఏ లెవెల్కి లాగి అంటే
అన్నా రబ ఎప్పుడు బుల్లెట్ వచ్చిందా లేదా కాదు, దిగిందా లేదా చూడాలా సుబ్రహ్మణ్య. సరే, రౌండ్ లో కౌంటింగ్ తేడా వస్తే కట్టెల నోటు సంఖ్య మారిపోద్ది మరి. అలా ప్రదర్శన విభాగానికి వచ్చే రైతు సోదరులు గమనించాలి. పురుగు కోసం కందెన పూసిరు, ఆ కందెన రాసుకుంటే వాళ్ళ పోదు. ఇంటికి పోతే పంచాయతీ చేస్తారు వాళ్ళు, గుడ్డలు మీ పిండమని.
9 నిమిషాలు ఉందా? చెప్తారు కదా, 9 నిమిషాలు ఉంటున్నావు. 2 రౌండ్లే కాదు.
7 రౌండ్లుగా 1550 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
నా ఆర్కే
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర గారు, యశ్వతులు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
విన్నన్న హాయ్ అన్న, జబీ అన్న హాయ్ అన్న,
అన్నా చాలా ఖర్చు అవుతుంది ఆ ఊరే.
విన్నన్న హాయ్ అన్న, విన్ని ఒంగోలు బుల్స్ అన్న, thank you for watching అన్న. విన్నన్న
భైరవా
ఎస్ఎస్ రెడ్డి అన్న హాయ్ అన్న.
పోయి తిరగాల,
అన్నా, మీకు సమయం 5 నిమిషాలు మాత్రమే. కన్నీరు కారిస్తే విజయం రాదు, చెమట చుక్క కారిస్తే విజయానికి నాంది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 20 అడుగుల దూరాన్ని 4వ స్థానం కొనసాగవచ్చు. 86 అడుగుల దూరం అయితే 3వ స్థానంలోను, 106 అడుగులు అయితే 2వ స్థానంలోను, ఆ చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు అయితే మొదటి స్థానం కొనసాగవచ్చు. డబ్బులన్నీ ఈ రౌండ్లో ఉన్నాయి మరి. మరి అంతే మరి.
ఏ కనపడలేదే.
అంతే అంతే. మునుగు కట్టనాలు ఆకుపచ్చ ఒకటి, పసుపు పచ్చ అన్ని కట్టలే పచ్చాయి.
చెప్పాలి, అటే తిరుగుతాయి.
నీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. 21 అడుగులు అయితే 4వ స్థానంలోను, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. 86 అడుగులు అయితే 3వ స్థానంలోను, 106 అడుగులు అయితే 2వ స్థానంలోను, ఆ చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఫస్ట్ ఇదే, ఫస్ట్ ఇదే. ఏ లేదు, ఇదే కొడుతున్నా.
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు మాత్రమే.
ఇంకోటి అతను ఇదే ఫస్ట్ ఇదే. కొడతారు కొడతారు, ఇంకో ఇటు వస్తుంది మళ్ళీ.
9వ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషము 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు తిరిగి 4 అడుగులు అయితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 2597 అడుగులు లాగితే గత సంవత్సరం రికార్డు ఉంది అట్లా మరి ఆ చివరికి వెళ్ళాలా తిరగాల. 98 లాగితే పాత రికార్డు కూడా క్రాస్ కావచ్చు. మరి సుబ్రహ్మణ్యేశ్వరుడు అవకాశం చేతికి వచ్చింది, మరి జారిపోతే 7 తరాలు ఎన్నికైనా రాదు మళ్ళా.
6 గంటలు తీసుకోవచ్చు. ఆడిపోతాయి.
సమయం ఒక నిమిషం మాత్రమే.
వచ్చినాయి.
40 సెకండ్,
అని పూర్తి చేయి.
30 సెకండ్, 10 సెకండ్లు,
ఎందుకయ్యా 10 సెకండ్లు అవసరమా?
5. సమయం పూర్తయింది.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతుందన్న. సమయం పూర్తయినది. నంద్యాల నంద్యాల.
తిన్నారులే, ఆ మనిషికి అంతే. ఏం చెప్పు అని వైసీపీ అని
రాను 9వ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో శ్రీరామ సుబ్రహ్మణ్య రెడ్డి గారు యోసొత్తు గ్రామం పాణ్యమండలం నంద్యాల జిల్లా వారి వారికి కేటాయించిన 20 సంవత్సరాలు పూర్తయ్యేసరికి 250 కోటి పనులు 10 రౌండ్లు తిరిగి అనగా 2500 అడుగుల దూరం లాగి 9వ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.